అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు కట్ వర్క్ డిజైన్ హ్యాండ్ అయితే చూపిస్తున్నా చూడండి. మనకు డబుల్ స్టెప్ కట్ వర్క్ అయితే వస్తుంది. ఫస్ట్ మనం హ్యాండ్కు లైనింగ్ అటాచ్ చేసుకొని చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకు హ్యాండ్ లూజ్ ఎంత వస్తుందో చూసుకుని ఆమె బక్రం పీస్ తీసుకుని ఇలా కట్ వర్క్ షేప్లో అయితే కటింగ్ చేసుకుని ఇంకా ఆ బక్రం పీస్ని మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా హ్యాండ్కు మనము వారకు ఇలా పెట్టుకొని ఇంకా కట్ వర్క్ షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా. ఇక్కడ వచ్చేసి నేను డబుల్ స్టెప్ అయితే పెడుతున్నానండి. శారీలో క్లాత్ నుంచి మళ్ళీ ఇంకొక స్టెప్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఈ విధంగా మనము రౌండ్ షేప్ వచ్చే దగ్గర కొంచెం సూది కిందికి దింపుకొని పాదాన్ని ఎత్తుతూ దించుతూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా మనము చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పాదాన్ని ఎత్తుతూ దించుతూ సూది అనేది మూల దగ్గర వచ్చేసరికి సూది కిందికి దింపి తిప్పుకోవాలండి. అప్పుడే మనకు షేపులు అనేవి నీట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా మొత్తం ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలాంటి వీడియో అయినా సరే నేను అప్లోడ్ చేసేదానికి చూస్తానండి. అలాగే ఇక్కడ చూడండి, మనకు కుట్టు పక్కకు వచ్చింది అనిపిస్తే మళ్ళీ ఆ కుట్టు అనేది కొంచెం తీసేసి మళ్ళీ మనము స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. సొట్ట వస్తే మనకు షేప్ అనేది నీట్గా రాదనమాట. మూల దగ్గర వచ్చేసరికి కరెక్ట్గా మూల దగ్గర సూది కిందికి దింపి తిప్పుకోవాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి, షేర్ చేయడం లేదు. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నాకు తీయాలనిపిస్తుందండి. ఇంత కష్టపడి వీడియోస్ తీసేది ఎందుకు? మీరు ఒక చిన్న లైక్ చేసి మీరు నేర్చుకుంటారని కదా. మీరు వేలకు వేలు పెట్టి నేర్చుకున్నా కానీ ఇంత క్లియర్గా అయితే చెప్పరండి. మీరు ఇంట్లో మీకు నెట్ ఉంటే మీరు ఇంట్లో ఖాళీగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే మీరు చూసుకొని టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇంకా నా దగ్గరకు వచ్చేసి ఇద్దరైతే స్టూడెంట్స్ వస్తున్నారండి నేర్చుకోవడానికి. ఒకరు మార్నింగ్, ఒకరు ఈవినింగ్ వస్తున్నారు. పొద్దున్నే మధ్యాహ్నం నుంచి ఒకరు, పొద్దున్న నుంచి ఒకరు అయితే వస్తున్నారండి నేర్చుకోవడానికి. నెలకు వచ్చేసి 3000 అనమాట. అది కూడా మీకు లేకోకుండా ఇలా వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తున్నా కదా. ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఉన్న క్లాత్ అయితే ఒక పావు ఇంచు ఎగస్ట్రా క్లాత్ పెట్టుకుని చుట్టూ కటింగ్ చేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా మొత్తం ఇలానే కటింగ్ చేసేయండి.
ఇప్పుడు చూడండి, మనకు కట్ వర్క్ మధ్యలో ఖర్చు అనేది పెట్టాలి. ఇలా కట్ వర్క్ మధ్యలోకి ఖర్చు అనేది పెట్టాలండి. మొత్తం కట్ వర్క్ ఎన్ని ఉన్నాయో అన్నీ ఇలా మధ్యలోకి ఖర్చు పెట్టుకుంటూ రావాలి. కుట్టు తెగకోకుండా ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇలా మొత్తం ఇలా ఇంకా ఈ విధంగా. ఆ తర్వాత రౌండ్ దగ్గర ఇలా చిన్న చిన్నగా ఖర్చు అయితే పెట్టేయండి. ఇలా పెట్టేయడం వల్ల మనకు షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ షేప్లు అనేవి ఇలా నీట్గా బయటికి తీసేయండి. ఇలా గట్టిగా లాగద్దండి, మనం ఫింగర్తో ఇలా నీట్గా బయటికి అయితే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం షేపులన్నీ బయటికి తీసుకోండి. ఈ విధంగా బయటికి తీసుకున్న తర్వాత మీకు మూలల దగ్గర ఏమైనా క్లాత్ పట్టేసినట్టుంటే ఇలా తిప్పండి, నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం మూలల దగ్గర ఇలా తిప్పామంటే మూలల దగ్గర క్లాత్ అనేది పట్టేసినట్టు ఉండదండి, ముడి వేసినట్టు ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది ఈ విధంగా చేయడం వలన. ఇంకా ఫైనల్గా మనకు హ్యాండ్ అయితే ఒక హ్యాండ్ అయితే మనం స్టిచ్ చేసాం కదా, దీనికి మళ్ళీ ప్యాచ్ అయితే వేస్తున్నానండి. కట్ వర్క్ డిజైన్కు ప్యాచ్ అయితే వేస్తున్నా చూడండి. ఇదిగోండి, 2 హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసుకొని చూసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత శారీలో నుంచి కొద్దిగా క్లాత్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా సేమ్ మనం ఫస్ట్ ఏ విధంగా కట్ వర్క్ ఎంత అయితే లెంత్ తీసుకున్నామో అదే లెంత్ అయితే తీసుకున్నానండి. 4 పీసెస్ అయితే నేను కటింగ్ చేసుకున్నాను. ఇంకా 2 పీసెస్ ఒక హ్యాండ్కు, 2 పీసెస్ ఒక హ్యాండ్కు అనమాట. ఈ విధంగా ఫస్ట్ మనం ఎలా అయితే కట్ వర్క్ స్టిచ్ చేసామో ఇంకా సేమ్ అంతేనండి. కట్ వర్క్ అనేది ఇక్కడ మనము ప్యాచ్ వేసే క్లాత్ కింద ఉండాలి. అలాగే రైట్ సైడ్ మనం ఈ కట్ వర్క్ అనేది పెట్టుకుంటూ రావాలి. చూడండి, పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. మూలల దగ్గర వచ్చేసరికి కరెక్ట్ మూలల దగ్గర సూది దింపాలండి. ఈ విధంగా ఇలా ఇలా మొత్తము ఈ కట్ వర్క్ని స్టిచ్ చేసేయండి. నేను చూపిస్తున్నా చూడండి, నిదానంగానే చూపిస్తున్నానండి. మీకు తొందర తొందరగా నేను స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు అర్థం కావాలి కాబట్టి కొంచెం నిదానంగా స్టిచ్ చేస్తూ చూపిస్తున్నానండి. మీరు ఒక 10 మినిట్స్ కూడా లేదండి వీడియో, 10 మినిట్స్ కుని వీడియో అనేది లేదండి. నాకు కొంచెం చెప్పడానికి నోరు తిరగడం లేదు, అర్థం చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసేయాలి మొత్తం ఇలా. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అంతేనండి, ఎగస్ట్రున్న క్లాత్ను మనం ఖర్చు మైన పెట్టుకొని చుట్టూ కటింగ్ అయితే చేసేయాలి. చుట్టూ కాదండి, ఇంకా మొత్తం కట్ వర్క్ మొత్తం ఇలా కొంచెంగా ఎగస్ట్రా క్లాత్ పెట్టుకొని కటింగ్ చేసుకొని ఈ విధంగా ఖర్చులు వేసుకోవాలి. ఇంకా సేమ్ అంతేనండి ప్రాసెస్ అయితే.
ఈ విధంగా మధ్యలో ఖర్చులు పెట్టుకోవాలి. అలాగే రౌండ్ తిరిగి దగ్గర ఖర్చు పెట్టాలి. కట్ పెట్టుకున్న తర్వాత షేప్లు అనేవి నీట్గా బయటకు అయితే తీసేయాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను ఖర్చులు అయితే ఎలా పెడుతున్నానో. కుట్టు అనేది అస్సలు తెగకోకుండా ఖర్చులు అయితే పెట్టుకోవాలి జాగ్రత్తగా. అప్పుడే మనకు షేప్లు అనేవి నీట్గా తిరుగుతాయండి. ఈ విధంగా మొత్తం పెట్టేయాలి. ఇప్పుడు షేప్లు అనేవి నీట్గా ఈ విధంగా బయటకు అయితే తీసేయాలండి. ఇదిగోండి ఇలా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్గా స్టిచ్ చేసుకున్న హ్యాండ్ తీసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి. అలాగే ఇక్కడ నేను దారం అయితే మార్చాలండి. ఫస్ట్ మనం ఎల్లో కలర్ కాబట్టి ఎల్లో కలర్ దారం అయితే పెట్టాను. ఇప్పుడు మనము పైన వచ్చేసి మనకు ఈ కలర్ దారం వస్తుంది కాబట్టి ఏ కలర్ అయితే మనం స్టిచ్ చేస్తామో ఆ కలర్ దారం అనేది మార్చుకోవాలి. ఇదిగోండి ఎల్లో కలర్ ఉంది కదా, ఇప్పుడు దారాన్ని అయితే మార్చి ఇంకా ఇప్పుడైతే స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఇంకా షేప్లు ఎలా అయితే ఉన్నాయో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీకు ఇక్కడ ప్యాచ్ వేసే క్లాత్ జారుతుంది అనుకుంటే అక్కడక్కడ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకొని ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మనకు డబుల్ హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. Cut work double cut work hand అయితే వచ్చేస్తుందండి. మీరు కావాలంటే కింద ప్యాచ్ వేసిన కట్ వర్క్ మీద మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేసుకోండి. నేనైతే ఇంకొక కుట్టు అయితే ఏం వేయలేదండి, ఓన్లీ ఇలా పైన ఉన్న హ్యాండ్కే వేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా ఇలాంటి డిజైన్స్ అన్నీ నేర్చుకోవాలండి. ప్రతిదీ మీకు అర్థం కావాలి, అందరూ నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నేనైతే చూపిస్తున్నానండి. కానీ నాకైతే ఒక్కరు లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఒక చిన్న కామెంట్ రావడం లేదు. అయినా సరే నాకు మీకు యూజ్ అవుతే చాలు అనుకొని నేనైతే పెడుతున్నానండి. నా పని అనేది ఇంకొకటి నేర్చుకొని అనే ఉద్దేశంతో అయితే నేను పెడుతూనే ఉన్నాను. ఇంకా చూడండి ఎంత సింపుల్గా మనం మీకైతే డిజైన్ హ్యాండ్ అయితే చూపించాను. చూశారు కదా, మీకు అర్థమైంది కదా నేను ఎలా చూపించాను, ఏ విధంగా చెప్పాను, ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఒక చిన్న లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీ అండి. ఒక చిన్న లైక్ వస్తే ఎంత హ్యాపీనో వీడియోస్ క్రియేటర్స్కే తెలుసండి. చూడండి ఎంత చక్కగా మనకు డిజైన్ అనేది వచ్చేసిందో చూశారు కదా. ఇంకా మనం ఇక్కడ కట్ వర్క్ మధ్యలో పూసలు కుట్టుకుంటే